నేను అయ్యప్ప దీక్షలో ఉండడం వల్లనే ఈ ఉపకారం ఫలానా మనిషికి చేయగలిగా, ఈ దీక్షలో ఉండకపోతే నా మనస్సు ఇలా ఉండేది కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉండడం వల్లనే ఫలానా వారి మీద నాకున్న కోపాన్ని కక్షని పోగొట్టుకోగలిగా అని ప్రచారం చేయండి. లోకంలో స సజ్జన ప్రవృత్తి, సత్ప్రవృత్తి పెరుగుతుంది. అది దీక్ష యొక్క పరమార్థం. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని అవి చేయడానికే ఈ కాలంలో స్వామి అలా పుడతాడు. ఈ పైగా ఇంకొక మాట అయ్యప్ప భక్తులు సహా అందరికీ నేను ప్రమాణపూర్వకంగా చెప్పదలుచుకున్నది, అయ్యప్ప అధునాతన దైవం కాదండి, చాలా ప్రాచీనమైన దైవం. ఈయన చాలా ప్రాచీనమైన దైవం. ఈయన గురించినటువంటి ప్రసక్తులు ఏదో వందేళ్ల క్రితం, రెండు వందల ఏళ్ల క్రితం కాదండి, వెయ్యేళ్ల క్రితం కూడా ఉన్నాయి. మొత్తానికి హరిహరనా హరిహరాత్మజుడు కదా ఈయన. హరిహరనాథుడు అనే దైవం ఎప్పుడు పుట్టాడండి? మన సాహిత్యం ప్రకారం తిక్కన గారి కాలంలో పుట్టాడు. తిక్కన గారి కాలంలో తిక్కన గారికి స్వప్నంలో సాక్షాత్కరిస్తే హరిహరనాథ స్వామి ఆ రూపంతో విగ్రహాన్ని ఆయన తయారు చేయించి దేవాలయాన్ని కట్టించి అక్కడే భారతాన్ని రచించాడని ప్రతీతి నెల్లూరు ప్రాంతంలో. ఆయన ఎందుకు అలా చేయవలసి వచ్చిందంటే అప్పట్లో ఈ శైవ వైష్ణవ భేదాలు బాగా ఎక్కువగా ఉండేవండి. శివుణ్ణి కీర్తిస్తూ ఎవరన్నా గ్రంథం రాస్తే వైష్ణవులు దాన్ని ఏదో తగలబెట్టేసేవాళ్ళు. అలాగే విష్ణుమూర్తి ప్రధానం, విష్ణుమూర్తి సర్వస్వం అని రాస్తే శైవులు తిరగబడి ఏదో చేసేసేవాళ్ళు. ఇక వీధి వీధిలో కొట్టుకోవడాలు, గృహ దహనాలు, శరీర దహనాలు చాలా జరిగాయండి, చాలా దారుణాలు జరిగాయి. దానివల్ల సాహిత్యవేత్తగా బాధపడుతున్న విషయం ఏంటంటే చాలా సాహిత్యం అందకుండా పోయిందండి. తాటాకుల్లో ఉండేవండి అప్పుడు గ్రంథాలన్నీ. ఈ రాసినటువంటి వాళ్ళంతా ఏదో బ్రాహ్మలు పండితులు, వాళ్ళు శైవులో వైష్ణవులు ఏదో ఒకటి అవుతారు కదా. ఆ రాసిన తాటాకు పుస్తకం పెట్టుకుందుకు పెట్టెలా బేడలా ఏమున్నాయండి, సూరులో పెట్టేవారు, కొంపంటించేసేవారు. అదిగో శివుణ్ణి కీర్తిస్తూ గ్రంథం రాశాడు, వేసాయి, వెంటనే వీళ్ళు వేసేవాళ్ళు. ఇలాగ ఆశ్చర్యకరంగా మనకి తమిళనాడు ప్రభావం చేత వీర వైష్ణవం, కర్ణాటక ప్రభావం చేత వీరశైవం వచ్చి సామరస్యానికి ప్రతీకైనటువంటి తెలుగు వాళ్ళ హృదయాలు కాల్చేసేయండి. నిజంగా సామరస్యానికి ప్రతీక అన్నమాట. ఆ పన్నెండవ శతాబ్దంలో జరిగిన గొడవలు ఇన్ని కావండి. అప్పుడు ఆ వాతావరణం నుంచి బయటపెట్టడం కోసం తిక్కనగారు పుట్టి, నిజంగా తిక్కనగారే అవతార పురుషుడు. అసలు హరిహరనాథుడు మాట ఎలా ఉన్నా తిక్కనగారే ముందు అవతార పురుషుడు. ఆయన హరిహరనాథుడు అనే దైవాన్ని రూపకల్పన చేసి నాకు స్వప్నంలో సాక్షాత్కరించాడని చెప్పి ఆయన మీద అద్భుతమైన మాట పద్యం రాస్తారండి. శ్రీజన గౌరి నావరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి, శ్రీజన గౌరి నావరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి, హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమఃశివాయ, విష్ణు రూపాయ నమఃశివాయ, విష్ణు రూపాయ నమఃశివాయ అని పల్కెడి భక్త జనంబు వైదిక ధ్యాయిత కిత్సమెచ్చు పరతత్వము గొల్చెదను ఇష్ట సిద్ధికిన్, పరతత్వము గొల్చెదను ఇష్ట సిద్ధికిన్.
మీరు హరి అన్నా, హరుడు అన్నా, హరిహర పుత్రుడు అన్నా, హరిహర నాథుడు అన్నా అది పరతత్వం. ఆ విషయం గ్రహించండి దయచేసి. విగ్రహాలను పట్టుకు వేలాడతారు ఎందుకు ఊరికే? విగ్రహాల్లో ఎప్పుడు భేదాలు ఉంటాయండి, మనుషుల్లో భేదాలు ఉన్నట్టే. ఒక ఇంట్లో అన్నదమ్ములు కవల పిల్లలు ఉంటారమ్మా, అన్నా చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే తేడా లేదండి, ఇద్దరికి ఒక్కలాగే ఉన్నారని మనకి అనిపి, కానీ ఎక్కడో తేడా ఉంటుంది. అయితే ఎలా గుర్తుపడుతున్నామండి? ఎంత అక్క చెల్లెళ్ళు ఒక్క పోత పోసినట్టుగా ఉన్నా సరే ఎక్కడో తేడా ఉంటుంది. ఈ పిల్లకున్న పుట్టుమచ్చ ఆ పిల్లకు ఉండదు. ఆ మాత్రం తేడా లేకపోతే భగవంతుడు ఇద్దరు జీవులను పుట్టించడు, ఒకళ్ళనే పుట్టిస్తాడు. అంచేత కవల పిల్లల్లో కూడా మానవ శరీరాల్లో అంత తేడా కనపడుతుంటే దేవతా రూపాల్లో తేడా ఉండదా? ఓ రూపంలో నాలుగు చేతులు ఉంటాయి, ఇంకో రూపంలో నాలుగు ముఖాలు ఉంటాయి, ఇంకో రూపంలో మూడు కళ్ళు ఉంటాయి, ఇంకో రూపంలో ఆరు ముఖాలు ఉంటాయి. ఇగో ఈ రూపంలో మనందరికీ దివ్య సాక్షిగా కేవలం బ్రహ్మచారిగా పువ్వుల బుట్ట, పువ్వుల బుట్ట ఎలా కూర్చుంటుందో స్వామి ఎలా ఉంటారండి. పువ్వుల బుట్టేనండి స్వామి అంటే. పువ్వుల బుట్ట. మా అద్భుతమైన కవి ఉన్నాడు రసరాజు అని తణుకులో ఉంటారు. ఆయన అయ్యప్ప శతకం రాశాడు. శరణమయ్యప్ప స్వామియే శరణు శరణు అని వంద పద్యాలు రాశాడు. తణుకుకి తణుకుకి వెళ్ళి ఆయన దర్శించి ఆ పుస్తకాలు తెప్పించుకుంటే, నిత్యం చదువుకుంటే పద్యాలు నోటుకొచ్చి అయ్యప్ప కరుణ అద్భుతంగా కలుగుతుంది. అంత కవిత్వం చెబుతాడు. రసరాజు అంటే నిజంగా రసమే, రసానికి రాజు అంతే. శరణమయ్యప్ప స్వామియే శరణు శరణు, ఈ మొకుటంతో వంద పద్యాలు రాశాడండి మహానుభావుడు. శరణమయ్యప్ప స్వామియే శరణు శరణు. అందులో అంటాడు ఆయన, ఎలా కూర్చుంటాడు స్వామి అంటే, ముద్దులూరగ పువ్వుల బుట్ట రీతి, ముద్దులూరగ పువ్వుల బుట్ట రీతి, మురిపెమారగ వెన్నెల వెన్నెల తరగ భాతి, ముద్దులూరగ పువ్వుల బుట్ట రీతి, మురిపెమారగ వెన్నెల తరగ భాతి, దివ్యలకు మధ్య కూర్చున్న దివ్య తేజ, దివ్యలకు మధ్య కూర్చున్న దివ్య తేజ, శరణమయ్యప్ప స్వామియే శరణు శరణు. ఆ దర్శనం అయినప్పుడు మీరు చూడండి, పువ్వుల బుట్ట బ్రహ్మాండంగా రకరకాల పువ్వులు బుట్ట నిండా పోసి, బుట్ట మీద కూడా ఇలా మొత్తం గోపురంలా పోసేసామనుకోండి, ఆ పూల బుట్ట ఎలా ఉంటుంది? అలా కూర్చుంటాడు స్వామి. ఎంత మనోహరమైన రూపం అసలు, ఆ అలంకారం ఎంత బాగుంటుంది, బయటికి రాబుద్ధి కాదే అసలు. దేవతా విగ్రహాల పట్ల మనకు ఉండాల్సిన భక్తి అది. అయ్యో వెళ్ళిపోవలసి వస్తుంది బయటికైనా బాధపడాలి. నిజంగా విగ్రహం మనం ఆకర్షిస్తే, మనస్సును ఆకర్షిస్తే అంతే అది. అందుకే ముద్దులూరగ పువ్వుల బుట్ట రీతి పూల బుట్టలా కూర్చున్నాడండి మా స్వామి అన్నాడు ఆయన. మురిపె మారగ వెన్నెల తరగ బాతి, వెన్నెల వెన్నెల మొత్తం ఒక తరగ, మేగడ తరగ అంటే అలా మారితే ఎలా ఉంటుందో అంత ఉంటా అలా ఉంటాడండి ముద్దులూరుతూ స్వచ్ఛంగా. ఆ జన్మ బ్రహ్మచారి. ప్రతి తల్లికి ముద్దొస్తాడమ్మా, ప్రతి తల్లికి ముద్దొస్తాడు ఆ జన్మ బ్రహ్మచారి.
అందుకని అలాంటి ఆకారం అది. మురిప మారగ వెన్నెల వెన్నెల తరగభాతి దివ్యలకు మధ్య కూర్చున్న దీ దివ్యలకు మధ్య కూర్చున్న దివ్య తేజ. దీపాల మధ్యలో కూర్చున్నావయ్యా నీ దివ్య తేజం. ఆయన దివ్య తేజం ముందు పద్దెనిమిది మెట్ల మీద ముప్పై ఆరు దీపాలు కాదు, ముప్పై ఆరు వేల దీపాలు పెట్టినా అయ్యప్ప తేజస్సు ముందు అవి మామూలుగానే ఉంటాయి. భగవ భగవత్ తేజస్సు ముందు మామూలు దీపాల తేజస్సు ఏం మిగులుతుందండి? కానీ ఈ దీపకాంతి ద్వారా మనం ఇందాక గ్రహించుకున్న శ్లోకం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఆ జ్ఞానదీపం అనేది గుండెల్లో పెట్టాలి. జ్ఞానదీపం అనేది గుండెల్లో పెట్టాలి. అందుకే తిక్కన గారు ఆ జ్ఞానదీపం పెట్టి అంటున్నాడని శ్రీజన గౌరీనాభరగు చెల్వకు చిత్తము బల్లవింప. విష్ణుమూర్తి భార్య శ్రీదేవి లక్ష్మీదేవి, శివుని భార్య గౌరీదేవి. విష్ణుమూర్తిగా లక్ష్మీదేవిని, పరమేశ్వరునిగా పార్వతీదేవిని ఇద్దరినీ ఆనందింపజేస్తున్నావయ్యా హరిహరనాథస్వామి. భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపముదాల్చి విష్ణు రూపాయ నమశివాయ అని కొంచెడు భక్తజనంబు. విష్ణు రూపాయ నమశివాయ. మనకి శివకేశవ భేదం బాగా ప్రబలినప్పుడు, అంతకు ముందు కూడా ప్రబలుతుందనే ఉద్దేశంతో దేవీ భాగవతం సహా సమస్త పురాణాల్లోనూ చెప్పారు. మద్వేషీ శంకరప్రియక మత్ప్రియో శంకరద్వేషీ ఓతౌ నరకం యాతౌ అంటాడు విష్ణుమూర్తి స్వయంగా. నన్ను ద్వేషించి శంకరుణ్ణి ప్రేమించిన, శంకరుణ్ణి ప్రేమించి నన్ను ద్వేషించిన వాణ్ణి మేము ఇద్దరం కట్టకట్టి సాయం బట్టి నరకానికి పంపేస్తామన్నాడు. ఇద్దరు కట్టకట్టి, ఒకడు చాలు మనకి, ఇద్దరు కట్టకడతారు. అంత కోపం వస్తుంది దేవుడికి. ఆ భేదం చూపించామంటే అంత కోపం వస్తుంది. అందుకే ఎప్పుడు దేవతల మధ్యలో భేదాల గురించి మనం మాట్లాడకూడదు. రాముడు కృష్ణుడు గొప్పవాడా, వెంకటేశ్వర స్వామి గొప్పవాడా, అయ్యప్ప గొప్పవాడా, ఎవరి కరుణ గొప్ప, అసలు ఈ మాటలు రాకూడదు. ఈ మాటలు వస్తున్నాయంటే మనకి దైవతత్వంలో ఓనమాలు కూడా తెలియవు అనమాట. అంటే ఆ విగ్రహానికి రూపానికి ప్రాధాన్యం ఇస్తున్నాం మనం, పరతత్వాన్ని గురించి ఆలోచించట్లా. ఆ రూపం దేవుడు ధరించిన రూపం, మన రూపాల్లాగా ఆ రూపాలు కరిగిపోతాయండి, అవి శాశ్వతంగా ఉండేవి కాదండి. ఏ దృశ్యం తన్ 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 ఏ దృశ్యం తన్ నశ్యం, శంకరాచార్య చెప్పిన మాట. కనిపించేదంతా వెళ్ళిపోవలసిందే, అందులో అనుమానమే లేదు. ఇక్కడ వైకుంఠాదిషు నిత్యత్వమతి భ్రమ నిత్యత్వ భ్రమేతి మూఢయేవా అన్నాడు స్పష్టంగా వివేక చూడామణిలో ఆయన. వైకుంఠమో కైలాసమో ఏదో లోకమో శాశ్వతంగా ఉంటుందనుకోవడం అజ్ఞానం అన్నాడు ఆయన. వైకుంఠాదిషు నిత్యత్వమతి భ్రమ ఏవ మూఢబుద్ధి మనం స్పష్టంగా ఖండించారు. వ్యాసుడు సహా అందరూ వేదమే ఖండించింది. ఏ దృశ్యం తన్నశ్యం, రూపం ఉంది అంటే వెళ్ళిపోతుంది అది. మన రూపం ఉంది, మనం వెళ్ళిపోతాం వెళ్ళిపోమా? వందేళ్ళు బతకచ్చు కూడా ఎవడో, నూట ఇరవై ఏళ్ళు బతకమన్నాడో, నూట ఏడు ఏళ్ల వాళ్ళ బామ్మ ఒక ఆవిడ ఓటేసింది. మరి మళ్ళీ ఈ ఎన్నికలకు వేస్తుందో వెయ్యదో ఎవరికి తెలుసు? నూట ఏడు కాకపోతే రెండు వందల ఏడైనా పోవాలా వద్దా? ఉంటారా అలాగా? అది పెద్ద విషయమా? ఏదో మనకి మా మనకంటే ఎక్కువ బతికింది కాబట్టి ఆవిడ ఫోటో వేశారు, మనం కష్టపడి వేసినా మన ఫోటో వేయలేదు.
ఎందుకంటే మనకు నూట ఏడు ఏళ్ళు లేవుగా, అంతే. ఏదో ప్రత్యేకత ఉండాలి అంతే. ఆ నూట ఏడు ఉండడమే ఆవిడ ప్రత్యేకత. ఆవిడ మంచిది చెడ్డదంటే ఎవరు చెప్తారండి ఆ విషయం మనకు తెలుసా? మంచిదే అనుకుందాం, ఆ కూడా మన అవసరం కదా, ఊరికే అది ఒక ప్రత్యేకత. అలాగే ఇంకొకరు ఎవరో ఇంత వెయ్యేళ్ళు బతికారు, పదహారు వేల ఏళ్ళు బతికారు పురాణాల్లో, అది కూడా ప్రత్యేకత ఏమో, దాన్ని అంత గొప్పగా చెప్పక్కల. చిరంజీవి అంటే ఒకటి అర్థం చేసుకుందాం దయచేసి. చిరంజీవి అంటే చిరకాలం జీవిస్తాడు తప్ప మృత్యువు లేనివాడు అని అర్థం కాదండి. భాష తెలియకుండా మాట్లాడద్దు. చిరంజీవతీతి చిరంజీవి. అశ్వత్థామ అందరూ చిరంజీవులు అని చెబుతూ ఉంటారు. విశ్వ ఇంకో కొంతమంది అశ్వత్థామ, బలి, వ్యాసుడు చిరంజీవులు అంటే అర్థం చిరకాలం, వేల ఏళ్ళు జీవిస్తారు. అంతేగాని మృత్యువు లేనివాడు అని అర్థం. మృత్యువు లేనివాడు మృత్యుంజయుడు, పరమేశ్వరుడు ఒక్కడే. మృత్యుంజయుడు అనే పేరు ఆయన ఒక్కడికే. ప్రళయకాలం వేళ కూడా మహేశ్వర మహా మహాతాండవ సాక్షిణి, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. ఆ మహేశ్వరుడై మహాకల్ప సమయంలో మహాతాండవం చేసేటువంటి పరమేశ్వరుడు ఒక్కడే శరీరంతో ఉంటాడు. ఎందుకంటే తాండవం చేయాలి కాబట్టి, అంతే. ఆ తాండవం చేయాలి. ఇదంతా నా తాండవం చేస్తుంటే నా శరీరం నుంచి రాలి రాలిన విభూతి రేణువులయ్యా, ఒక్కొక్క రేణువు ఒక్కొక్క లోకం. అంతకంటే ఈ లోకాన్ని గురించి మీరేమి ఎక్కువ ఆశించకండి అన్నాడు. నేను ఈ లోకం విభూతి రేణువులో ఒక్క లోకం ఒక రేణువు అండి, దాని గురించి అంత ఆలోచించక్కర్లా. విభూతి పెట్టుకుంటుంటే మీరు విభూతి పెట్టుకున్న వాళ్ళు గమనించండి, తడి చేసి పెట్టుకుంటారు. ఎలా పెట్టుకున్నా కొన్ని రేణువులు రాలిపోతూ ఉంటాయి. కింద పడింది ఎవరు తీసి మళ్ళీ పెట్టుకోరు. అక్కడే ఉంటుంది శ్లోకం స్పష్టంగా. ఆ రేణువులు ఎందుకు రాలిపోతున్నాయో, జీవితం ఎలా ఉండాలో ఉంటుంది అక్కడ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం శివుణ్ణి స్మరిస్తున్నారండి, మూడు కళ్ళు కలిగిన వాడిని. మూడు కళ్ళు, మూడు విభూతి రేఖలు, మూడు కళ్ళకి ప్రతీకలు. మూడో కన్ను దేనికి ప్రతీక అండి? జ్ఞానానికి ప్రతీక. మూడో కన్ను జ్ఞాననేత్రం. రెండు కళ్ళు మనకి ఉన్నాయి, శివుడికి ఉన్నాయి. ప్రత్యేకత ఏముంది? ఇంకా మనమే గొప్ప, మనకి ఇంకా రెండు కళ్ళు కళ్ళజోడు కూడా ఉంది మనకి. శివుడికి కళ్ళజోడు లేదు. ఎంత గొప్ప శివాలయంలో కూడా శివుడికి కళ్ళజోడు పెట్టలేదు ఇంకా. ఆ లెక్కలో చూస్తే శివుడు మనకంటే తక్కువే. మనకు నాలుగు కళ్ళు ఉన్నాయి, మూడు కళ్ళు ఏమిటి? పైగా ఏటేటా ఇది మారుతూ ఉంటుంది కూడా సైటు, మళ్ళీ చూసుకోవాలి, కొత్త కళ్ళజోడు కొనుక్కోవాలి, ఎవడి కర్మ వాడిది. అంటే కళ్ళు లెక్క కోసం అది. మూడో కన్ను అంటే రుద్రాక్ష, మూడో కన్ను జ్ఞాననేత్రం. రుద్రాక్ష కాయ కాదు, ఈ మూడో కన్ను ఈ భూమధ్యంలో ఉండే జ్ఞాన అందరికీ ఉంది, మనకే ఉంది, అందరికీ ఉంది, లేదనుకోకండి. జంతువులకు కూడా ఉంది, అనుమానమే లేదు. శివుడికి తెరుచుకుంది, మనకి తెలియలేదు, మూసుకుంది అని అర్థం అక్కడ. మనకి మూసుకోబట్టి మనం ఏం చేస్తున్నాం? ఈ రెండు కళ్ళతోనూ చూస్తున్నాం మనం. జ్ఞాననేత్రంతో చూసే శక్తి లేదు మనకి. ఈ రెండు కళ్ళతోనూ చూస్తున్నాం. ఈ రెండు కళ్ళు ఎలా ఉన్నాయో గమనించండి, అడ్డంగా ఉన్నాయి. నీ మూడో కన్ను నిలువుగా ఉంటుంది. శివుడు మూడో కన్ను ఎప్పుడు మీరు చిత్రలేఖకుడు బొమ్మ వేసినా గమనించండి, శివుడికి మూడో కన్ను వేసేవాడు నిలువుగా వేస్తాడు, అడ్డంగా వేయడు, వేయకూడదు, నిలువుగానే ఉంటుంది అది. సరిగ్గా రుద్రాక్షకాయ ఎలా గగ్గులు గగ్గులుగా ఉంటుందో అలా ఉంటుంది అంతే. దాని ఆకారం కోసం రుద్రాక్షకాయ అన్నారు తప్ప నువ్వు రుద్రాక్షలు ఓ మెలిపెట్టి మెలిపెట్టి పదహారు దండలు వేసుకుంటే జ్ఞానం వస్తుంది ఎక్కడ చెప్పాలా? అమ్మిన వాడు బాగుపడతాడు, అనుమానం వెళ్ళ.
దీనివల్ల జ్ఞానం రాదు, లాభం వస్తుందనే జ్ఞానం మాత్రం వస్తుంది వాడికి మనకి కూడా. లేకపోతే రుద్రాక్షల వ్యాపారం జరిగిపోతుంది విపరీతంగా. ఏకముఖి ఏకముఖి అంటారు. అసలు రహస్యం చెబుతాను నేను. రుద్రాక్ష వనం ఉన్న చోటుకి వెళ్ళా మా దంపతులం రెండేళ్ల క్రితం ఓసారి. ఏదో తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఏకముఖి ఏకముఖి కదా ఏమన్నా ఉన్నాయా అన్నాను. ఊరికే అడుగుదామని. నన్ను ఎవరో దగ్గర బంధువు ఒక ఆయన పెద్ద ఆయన అడిగాడు, ఏమయ్యా నువ్వు పెడుతున్నావు కదా, ఆయనకి ఎనభై ఏళ్ళు. నన్ను అడిగాడు, ఏ నువ్వు కాస్త పలుకుబడి ఉన్నవాడు, నువ్వు పెడితే దొరుకుతాయి అంటే పోన్లేండి మీకోసం నేను పట్టుకొస్తానని చెప్పాను. అక్కడికి వెళ్ళి ఏకముఖి ఉన్నాయా, అన్నీ ఏకముఖులే అన్నాడు. నీ ఇల్లు బంగారంగా, మీ ఇష్టం అన్నీ ఏకముఖులే అన్నాడు. అదేమిటన్నా మొదట్లోనే ఇంజక్షన్ చేస్తున్నామన్నాడు. నమశివాయ నమశివాయ. ఇప్పుడు ఏకముఖులు బాగా కొనుక్కుని మెళ్ళ వేసుకోండి. మొక్క దశలో ఉన్నప్పుడే శుభ్రంగా ఇంజక్షన్ చేసేస్తున్నామంటే అన్ని ఏకముఖులే వస్తాయి, ఇంకోటి రాదు. ఎందుకంటే ఏకముఖ యాభై వేలు అమ్మేస్తున్నారు శుభ్రంగా. అది వేసుకుంటే ఏదో వచ్చేస్తుంది, ఏదో వచ్చేస్తుంది. ఏకముఖి అంటే అర్థం ఏమిటో ఆలోచించండి దయచేసి. రెండు ద్విముఖం దానికంటే తక్కువ, త్రిముఖం ఇంకా తక్కువ, చతుర్ముఖి ముఖాలు పెరిగిన కొద్దీ ఎక్కువ. ఎందుకని ఈ సృష్టి మొత్తాన్ని ఏకముఖంగా చూడడం జ్ఞానం. ఇక రెండు ముఖాలు, మూడు ముఖాలు, ఎన్ని ముఖాలు చూస్తే అంత అజ్ఞానం. ఇదే అదాని అర్థం. కాయ ఏకముఖమా ద్విముఖమా అనేది పెద్ద సమస్య కాదు. నీ బుద్ధి ఏకముఖమా ద్విముఖమా అది ముఖ్యం. నువ్వు ఇంట్లోనే ఒకళ్ళని గౌరవించి ఒకళ్ళని అవమానిస్తే అది ద్విముఖం కింద లెక్క, అజ్ఞానంలో పడ్డావు. ఎవరిని ఎలా చూడాలో అలా చూస్తే అది ఏకముఖం కింద లెక్క. అందరిని ఎత్తిమెక్కించుకోమని కాదు, పరిస్థితిని బట్టి ఎలా ఉండాలో అలా ఉండాలి. మనస్సులో ఎవరి పట్ల ద్వేషభావం ఉండాల్సిన అవసరం లేదు. అది ఏకముఖం. ఏకముఖ జ్ఞానం అలవరుచుకోమని అర్థం తప్ప ఏకముఖి కాయ, రెండు ముఖాల కాయలు, మూడు ముఖాల కాయలు, ఇవన్నీ కాయలు మెళ్ళ వేసుకుంటే బరువు తప్పితే ఏం లేదు ఇక్కడ. దానికి అంత ప్రాధాన్యం ఒక్కర్లేదు. మనం ఆ సాంకేతికమైన వస్తువులకు ప్రాధాన్యం ఇస్తామండి. ఎప్పుడు కూడా పూజల్లో జరుగుతున్న ఇబ్బంది ఆ వస్తువుకు ప్రాధాన్యం ఇచ్చేస్తాం. మా ఇంట్లో అది ఉంది, ఇది ఉంది, మొత్తం అక్కడి నుంచి తెచ్చాం, ఇక్కడి నుంచి తెచ్చాం, అక్కడి నుంచి తెచ్చాడు. వీడి మనస్సు మాత్రం ఎక్కడుందో తెలియదు, కాకినాడ సూపర్ బజార్లో ఉంది అది. ఈ మనస్సు ఇక్కడ లేదు. మనస్సు లేనప్పుడు నువ్వు ఎన్ని ఇక్కడ పెట్టినా ఒకటే అక్కడ. ఆయనకు కావాల్సింది మనస్సు. అందుకే ఆ రోజుల్లోనే ఈ రూపభేదం ఎక్కువైపోతుంటే దానివల్ల దెబ్బలట్లు కాదని యుద్ధాలు జరిగాయండి. దానిగా యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో సాహిత్యం నాశనం అయిపోయింది, సామ్రాజ్యాలు దెబ్బతిన్నాయి. దానికి తట్టుకోలేక తిక్కన గారు విష్ణు రూపాయ నమశివాయ అని కొలించండి భక్తజనంబు వైదిక ధ్యాయితకు. కొందరు విష్ణు రూపాయ అంటారు, కొందరు నమశివాయ అంటారు, ఏదన్నా ఒకటేనయ్యా. ఇది వైదిక ధ్యాయిత అన్నాడు, గమనించాలి. నిజానికి వేదం ప్రతిపాదించినటువంటి ధ్యానం, ధ్యాయిత అంటే ధ్యానం, వైదిక ధ్యాయిత అంటే వేదప్రోక్తమైన ధ్యాన విధానం. అదేమిటంటే ఇదే రూపభేదాన్ని పాటించకుండా పరతత్వాన్ని ధ్యానించడం, అంతేగాని రూపభేదాన్ని ధ్యానించడం కాదు. మనం ఇంట్లో కూర్చుని ధ్యానం చేసేవాళ్ళం కూడా ముందు రూపం మీద దృష్టి పెడతాం, సహజంగా పెట్టాలి. ఏదో రూపం మీద దృష్టి లేకపోతే మనసు ఏకాగ్రత కుదరద్దా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నానండి, ఈ మైకు మీదకి నా మూతి పెడుతూ ఉండాలి, అంతేగాని మైకులు ఇలా ఉండగా నేను అస్తమానం ఇలాగే పెట్టి మాట్లాడితే వీళ్ళకి వినపడుతుంది, వీళ్ళకి వినపడదు.
అందుకని నేను ఇటు తిరిగినా అటు తిరిగినా ఎవరిని చూసినా మళ్ళీ మూతి ఎక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి. మూతి ఏకముఖంగా, ఇక్కడ కూడా ద్విముఖం ఉంది, రెండు పెట్టారు. ఈ రెండు నేను చూసుకుంటూ ఉండాలా వద్దా మీరే ఆలోచించండి. ఇటు తిరిగినా ఇటు తిరిగినా ఈ రెండు చూసుకోవాలి ప్రధానం. అందుకని ఈ ఈ మాటలు మాట్లాడడానికి ముఖాన్ని ఇలా ఏకముఖం చేయాల్సి వస్తే భక్తి మనస్సు లగ్నం కావాలంటే మనకి ఎలా అవుతుంది? ముందు గుళ్ళోకి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలి, ఆ రూపాన్ని మనస్సులో ధ్యానం చేసుకుని బయటకు వచ్చి ఆ మెట్ల మీద కూర్చుని గుళ్ళో మనం ఏ రూపం చూసామో ఆ రూపాన్ని మనస్సులో కాసేపు ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయాలి. ఆ రూపాన్ని, ఆ శివరూపం, అయ్యప్ప రూపం, అమ్మవారి రూపం ఏదైనా పర్వాలేదు. మన రూపం కాకుండా ఇంకేదైనా పర్వాలేదు. మన రూపం అయితే మళ్ళీ అహంకారం ఖాయం, అయ్యో జుట్టు నెరిసిపోయింది అనుకోవడం కూడా ఖాయం. మళ్ళీ ఈ దరిద్రం అక్కడ కూడా ఎందుకు? అందుకని దేవుడి రూపాన్ని అందుకే మెట్ల మీద కూర్చుని కాసేపు ధ్యానం చేయి. గుళ్ళో ఎందుకు అంటే అక్కడ మరి ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువసేపు చూడనివ్వరు. అక్కడ నువ్వు నిలబడితే అలాగా చాలామంది ఉన్నారు. బయటకు వచ్చేసి కూర్చుని కాస్త కొబ్బరికాయ చెప్పి అక్కడే పగల కొట్టేసి తినేయాలనే కక్కుర్తి లక్షణం మానేసి అక్కడే పగలగొట్టి అక్కడే తినేసి అక్కడే పనిచేసి అక్కడే ఆ పెంకులు అక్కడే బారేసి అంతా చేసేయాలి మొత్తం మీద. అక్కడ కూర్చుని ఐదు నిమిషాలు ధ్యానం చేయాలి, ఆ మూర్తిని ధ్యానం చేయాలి. తర్వాత ఎంత మనం రూపం మీద దృష్టి పెట్టినా రూపం ఉండదండి మనస్సులో. అందరికి అనుభవంలో ఉన్న విషయం ఇది, నాటకం ఆడద్దు, రూపం ఉండదు. నామం మీద దృష్టి పెట్టాలి. నమశివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః, స్వామి శరణమయ్యప్ప, ఆ నామం మీద దృష్టి పెట్టాలి. ఆ నామం కూడా పైకి ఘోష చేయడం కంటే మనస్సులో చేసేటువంటి ఘోష చాలా గొప్పదండి. ఎప్పుడు మనస్సే కావాల్సింది, మనస్సే కావాల్సింది. పైకి కాస్త మనం చేశామనే సంతృప్తి మనకు కలగడానికి ఏదో నలుగురు కలిసినప్పుడు చేసుకుంటాం సరదాగా, అది వేరే విషయం. కానీ అసలు చేయవలసింది మాత్రం మనస్సులోనే స్వామియే శరణమయ్యప్ప అనేది మనస్సులో ఆర్ద్రంగా కన్నీళ్లతో వస్తుంటే మీరు ప్రతిరోజు అయ్యప్పకి నెయ్యితో అభిషేకం చేసినట్టేనండి, ఆర్ద్రాభిషేకం చేసినట్టయితే మనస్సులో మనస్సులో కన్నీళ్లతో స్వామి నాకు నువ్వు తప్ప ఇంకేం వద్దయ్యా అనే భావనతో గనక స్వామియే శరణమయ్యప్ప అని లోపల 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 అనుకోగలిగితే ఎంత పుణ్యం అండి ఇది, ఎంత విశేషం అండి. కేరళలో ఇప్పటికీ వృద్ధులండి, పెద్దవాళ్ళు ఏమొచ్చినా సరే గురువాయూరప్ప అంటారండి వాళ్ళు. గురువాయూరప్ప వాళ్ళ మాట అలవోకగా వచ్చేస్తుంది అన్నమాట. ఏ ఎలవేలిపోయినా వెంకటేశ్వర స్వామిని కొలిచేవాళ్ళు కన్నబాబు ఏందయ్యా ఇది, వాడు గొడవ వాడిది. ఆ దేవుడి పేరు రాకుండా మనకి రాదండి. అలా ఏ ఎలవేలుపైతే ఆ ఎలవేలుపున అంటే ఆ పైకి అనేది మనస్సులో కూడా అందం. ఆ మనస్సులో చేసే స్మరణ జపం చాలా గొప్పది. అందుకని ముందు మూర్తిని మనస్సులోకి తెచ్చుకుని అది ఎప్పుడో జారిపోతూ ఉంటే నామం మీద దృష్టి పెట్టి చివరికి ఆ నామంలో కూడా అర్థం అన్నీ అలా కొంతకాలానికి కొంతసేపటికి జారిపోతాయి. కానీ కేవలం ఆ ధ్వని అంటారు దాన్ని, శబ్దానికి మూలమైన ధ్వని. ఆ ధ్వని మీద దృష్టి పెట్టి అలాగే జపం చేస్తే మనస్సులో ఖచ్చితంగా ఏకాగ్రత కుదిరింది అంటే ధ్యానం కుదిరినట్టే లెక్క. దానికి అంత కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని. దీనికి ఎప్పుడు మరోలా అనుకోవద్దు దయచేసి. ఇది పది మందిలో కూర్చుంటే ఎప్పుడు పరధ్యానం అవుతుంది కానీ ధ్యానం కాదు. ధ్యానం ఎప్పుడు ఏకాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. ఏకాంతం మౌనం ధ్యానానికి మనిషి ఎంత సమయం కేటాయించగలిగితే అంత శక్తిమంతుడు అవుతాడు. ఇప్పుడు నేను నా నిర్ణయం ఎందుకు ప్రకటించానో మీరు కొంచెం దయచేసి అర్థం చేసుకోండి.
దీని వెనకాల ఏమి కోపతాపాలు అటువంటివి ఏం లేవమ్మా. రజోగుణాలన్నీ ఎప్పుడో వెళ్ళిపోయినాయి భగవంతుడు దయవల్ల. ఏమవుతుంది అంటే కొంత నేను ఎదుర్కొంటున్న ఓ ఇబ్బంది నాకు ఆత్మీయులుగా భావించి కృష్ణారావు గారి దగ్గర కాబట్టి నేను చెబుతున్నా, ఆయన నాకు చాలా అత్యంత ఆత్మీయుడైన. అలాగే ఇక్కడిగో ఆ దంపతులు వచ్చి కూర్చున్న దూర్వాసులు వారు మాకు తల్లిదండ్రుల కంటే ఎక్కువ, వాళ్ళిద్దరూ మాకు తల్లిదండ్రుల కంటే ఎక్కువ. రాగానే ముందు వాళ్ళ ఇంటికి వెళదామా అని అడిగాం మేము. అందుకే వాళ్ళందరూ ఉన్నారు, నేను బిడ్డలాంటి వాడిని కాబట్టి నేను చెబుతున్నా, రమణ మహర్షి గ్రంథాలు చదివి, కృష్ణమూర్తి గారి పుస్తకాలు చదివి ఏకాంతంలోకి, మౌనంలోకి, ధ్యానంలోకి బుద్ధి వెళ్ళిపోతూ ఉంటే బయట ప్రయాణాలు చేసి ఎక్కడో ఏదో మాట్లాడడం, రకరకాల జనసాంగత్యం ఇవన్నీ మనస్సును చాలా చికాకు పడుతున్నాయండి. నేను ఎదుర్కొంటున్న పరిస్థితి చెబుతున్నా, ఇందులో బడా ఏం లేదు. మనసు ఎప్పుడూ ఏకాంతం కోరుకుంటుంది అంతే. ఎవరైనా ఇంటికి వెళ్ళి, ఇవాళ కూడా వారి ఇంట్లో నేను ఏం చేశానో అడగండి, ఆవిడేదో వచ్చింది కాబట్టి ఆవిడ బయటికి బజార్కి వెళ్ళి వచ్చింది, ఆవిడ పరిస్థితి ఆవిడ సరదాలు ఆవిడకుంటే నేను ఎప్పుడూ కాదని అన్నాను. నేను నన్ను హాయిగా ఇంట్లో వదిలేయని చెప్పేసాను అంతే, మొహమాట లేకుండా. నేను ఆ రూమ్లో గదిలో కూర్చున్నా, నా పని ఏదో నా పుస్తకం చదువుకోవడం, నా జపము, నా ధ్యానము నేను చేసుకున్నాను. అక్కడ నాకు మనస్సు లగ్నమైనట్టుగా బయట ఏ వ్యవహారం మీద లగ్నం కావట్లేదు. చెబుతున్నామంటే చెబుతున్నాం అంతే. ఆ లోపల తపన జ్వాల ఎలా ఉంది అంటే లోపలికి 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 అని ఒక పీడించేస్తుందని పట్టుకుని, అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుందమ్మా, నేను ఎవరికి వివరించలేను దాన్ని. అప్పుడు కనీసం ఏం చేయాలంటే మనిషి లోకం కోసం మనం చేయాల్సింది చేయాల్సింది తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవాలి కనీసం. ఇంకా ఇలాగే ఇప్పుడు మాకున్న గౌరవానికి మాకు డబ్బు పెరుగుతోందండి, కీర్తి పెరుగుతోందండి. ఒకనాటికి ఈ డబ్బు వలయంలో కీర్తి వలయంలో చిక్కుకుపోగా ఈ జీవి వెళ్ళిపోతే నా గతి ఏమిటమ్మా ఆలోచించండి, నా గతి ఏమిటి? నేను ఏదో చేసేసానని మీరు అనుకుంటున్నాను, నేను చాలా బాలుండమ్మా, నేనేం చేయలా, మీకు చెప్పాను కానీ నేనేం పెద్ద సాధనలు నేను చేయలేదు, మీకు చెబుతున్నా అంతే. చెప్పడం వల్ల ఏదో అయిపోతుంది అనుకుంటే అలాగా, చెప్పడం వల్ల ఏమీ జరగదు, వినడం వల్ల ఏమీ జరగదు, మీరు చేస్తేనే ఏదన్నా జరుగుతుంది. అంచేత ఏం నిత్యం సన్నిహితో మృత్యు శంకరాచార్య మాటే, నాతి దూరేం రుణాం మృత్యు. ఆయన వేదాంత రెండిమ స్తోత్రంలో చెబుతారు, చింత్యం బ్రహ్మపరం నాణ్యతు, ఒక్క పరమాత్మనే చింతించి ఇంక వేరే ఆలోచన వద్దు. సుప్తే రుత్థాయ సుప్త్యంతే బ్రహ్మైక్యం చింత్యతాం పరం నాతి దూరే నృణాం మృత్యు ఇది వేదాంత డిండిమగ. సుప్తే రుత్థాయ, మంచం మించి లేచింది మొదలు, సుప్త్యంతం మళ్ళీ పడుకునే వరకు, సుప్తే రుత్థాయ సుప్త్యంతే బ్రహ్మైక్యం చింత్యతాం పరం, అంతా ఒకటే, అంతా ఒకటే, అంతా ఒకటే, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. నేను చూస్తున్నది పరమాత్మను తప్ప లోకాన్ని కాదు. ఈ భావన పెంచుకోవయ్యా, ఈ భావన పెంచుకోవయ్యా మేధావి, ఎంతకాలం వాగుతావు, ఎన్ని పుస్తకాలు రాస్తావు, ఎన్ని చోట్ల తిరుగుతావు అని హెచ్చరించాడు ఆయన. ఎందుకు నాతి దూరేం రుణాం మృత్యుహు, మృత్యువేం దూరంలో లేదయ్యా అన్నాడు. ఇది వేదాంత డిండిమక, వేదాంతం అనే భేరీ మోగుతోంది, ఇంకా నువ్వు గ్రహించకపోతే ఎలాగంటే ఆ వేదాంత డిండిమ మీద ఇప్పటికి పది పదిహేను సార్లు మాట్లాడిన వాడిని నా మనస్సు మౌనంలోకి ధ్యానంలోకి వెళ్ళకపోతే నా బతుక్కు అర్థం ఏమిటి? ఎవరైనా అంతే, మీరైనా అంతే, ఆ మార్గంలో వెళ్ళవలసింది. ఆ మార్గం అయితే అందరం ఆనందంగా ఉంటామండి.
అందరం ఆనందంగా ఉంటాం. మీ ఇంట్లో మీరు ఆనందంగా ఉంటారు, నా ఇంట్లో నేను ఆనందంగా ఉంటాను. కానీ మనస్సులో మనం మీరేనా నేనైనా గ్రహించవలసింది ఏమిటంటే పరతత్వము కొల్చేత నిష్ఠ సిద్ధికి. మనం ఏకాంతంగా ఇంట్లో ఉండి ఎక్కడో మంచం పక్కనైనా పర్వాలేదమ్మా, నేల మీదైనా పర్వాలేదు, మన ఇంట్లో మనమే ఎక్కడ ప్రశాంతంగా ఉండగలమో అక్కడ కూర్చుందాం. ఒక అరగంట, ఎక్కువ అక్కల్లా. ముందు నమశివాయ నమో నారాయణాయ స్వామి ఏ శరణమయ్యప్ప ఏదో ఒక ధ్యానం, ఒక నామం మీద దృష్టి పెడదాం. మనస్సు లొంగకపోయినా సరే వెనక్కి లాక్కొద్దాం, ఏం పర్వాలేదు. మళ్ళీ పెడితే మళ్ళీ వస్తుంది, మళ్ళీ పెడితే మళ్ళీ వస్తుంది, ఏం పర్వాలేదు. అలా ప్రయత్నం చేస్తే మీరు ఆరు నెలలు వరుసగా అరగంట సేపు మానకుండా చేసి చూడండి, నిష్ట కుదిరి తీరుతుందమ్మా, సందేహం లేదు, అందులో కుదిరి తీరుతుంది. దాన్నే భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, అభ్యా అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అర్జున, మనస్సును నిగ్రహించడం చాలా కష్టమయ్యా, నేనేం తేలిక అని నేను చెప్పడం లేదు. మనో దుర్నిగ్రహం చలం చాలా కష్టం, అది ఎప్పుడు తెలుస్తుంది. కానీ అభ్యాసేన చ, అభ్యాసం చేస్తే సాధ్యం అవుతుంది. అంతేకాదు వైరాగ్యేణ చ, నువ్వు ఈ మనస్సు దేని మీద గెడుతోందో కాసేపు దాని మీదకే వెళ్ళ నుంచి అదేమిటో ఆలోచించాలండి. దాన్ని భోగమా, రోగమా, ద్వేషమా, కోపమా? అయితే నిజమే, మనస్సు ఎవరినో ఎవరి మీద కోపం వచ్చిందండి, మనం ఆ కోపంలో మనస్సు వెళ్ళిపోతుంది కదా, వాడిని ఏదో తిడుతూ ఉంటుంది కదండి, వాడి తిట్లు కూడా మనమే తిట్టేస్తాం కదండి, రెండు పాత్రలు మనమే. అంతేకాదు మన మనసులోకి వాడు ఎవడో వచ్చాడు మన శత్రువు, వాడి తిట్లు మనమే తిట్టేస్తాం, మన తిట్లు మనమే తిట్టేస్తాం. ఈ దండకం అంతా అయిపోయాక ఓసారి వెనక్కి వచ్చి కాగితం తీసుకుని మొహమాట పడకుండా తలుపేసేసి, మళ్ళీ ఎవరో చూడకూడదు ఆక్షేపిస్తారు, తలుపేసేసి కూర్చుని వాడి పేరు మీద మనం తిట్టినవి మన పేరు మీద మనం తిట్టినవి కాగితం మీద రాసేస్తే, ఇంత దుర్మార్గుండా నేను, ఇంత కోపం ఉందా నాకు, నా భాష ఇదే, ఇంత అసహ్యమా నా బ్రతుకని అనిపించదండి. ఇది వైరాగ్యం అంటే. ఏమన్నా పోనీ ఈ మనస్సులో వాడిని ఏమన్నో తిట్టుకోవడం వల్ల, వాడు మన తిట్టే తిట్లు కూడా మనమే తిట్టుకోవడం వల్ల, రెండూ కలిపి కొట్టుకోవడం వల్ల ఈ పావు గంట కాలక్షేపంలో మనకు కలిసి వచ్చింది ఏమైనా ఉందా? వాడి ఇంట్లో వాడు హాయిగా సోఫాలో కూర్చుని ఉన్నాడు, మన మనస్సు ఇక్కడ కుళ్ళిపోయింది. వెంటనే కోపం పోతుంది, వైరాగ్యం వస్తుంది. అది వైరాగ్యం అంటే అర్థం. మన మనసు పాడు చేసుకున్నాం అనవసరంగా, పావు గంట అరగంట వాడు బాగానే ఉన్నాడు. ఈ మంచి నిజంగా అంత కోపం ఉంటే బజార్లో కనిపించినప్పుడు జుట్టట్టుకో, గొడవలేదు, ఆ దమ్ము లేదు మన ఎవరికి. అబ్బే మళ్ళీ అక్కడికి వచ్చేసరికి ఎందుకు అనవసరపు గొడవ, లోపలికి వెళ్ళిపోవడం. ఇక్కడికి అనవసరపు గొడవను మనం వదిలేసినప్పుడు మనస్సులో ఎందుకు వదిలేయలేకపోతున్నామండి? వైరాగ్యం అంటే మనస్సులో కూడా వదిలేయడం. పౌరుషం అంటే భౌతికంగానే తేల్చుకోవడం. నీకు పౌరుషం అంటే భౌతికంగానే తేల్చుకో. ఆ తేల్చుకునే ఇది లేనప్పుడు ఇంకొక ఇంకొక మార్గం ఉంది. ఇప్పుడు మనకు బలం లేకపోవచ్చు, బలగం లేకపోవచ్చు, మనం సరిపోకపోవచ్చు, వాడు ధనవంతుడు కావచ్చు, వాడు పెద్ద రౌడీ కావచ్చు, మన వల్ల కాకపోవచ్చు. అప్పుడు ఒక మార్గం ఏమిటంటే, భగవంతుడా నీకు అప్పగిస్తున్నాను ఈ ద్వేషాన్ని, నాకు జరిగిన అన్యాయాన్ని నీకు అప్పగిస్తున్నాను, వాడు ఏం చేస్తావో నువ్వు చూసుకో, కానీ ఇంకా నేను మాత్రం ఈ విషయం ఆలోచించను అని ఒక్కసారి పరమేశ్వరార్పణం అని దాన్ని మనస్సులోంచి వదిలేయాలి.
మనస్సులోంచి వదిలేయాలి. మళ్ళీ ఇంకా దాని గురించి ఎవరన్నా ఏమైనా వాడు ఇలా చేశాడు నువ్వు అలా ఊరు, నేను ఆ విషయం వదిలేశానండి, మీరు కూడా వదిలేయండి అంతే. మనలో చాలామంది ఎలా ఉంటామంటే వదిలేయలేము, అలాగని పట్టుకోలేము. వాడి దగ్గరికి వెళ్ళలేము, వాడు కనిపిస్తే పైగా హాయిగా మాట్లాడేస్తూ ఉంటాం మళ్ళీ. ఎందుకంటే బాగుండదు బాగుండదు అంటే అంత కోపం, కనీసం అసంతృప్తిగానే మాట్లాడు, అసంతృప్తిగా మాట్లాడుపోని ఏదో వ్యక్తం కావాలి కదా. అందువల్ల మన మనస్సులో ద్వంద్వభావాలు ఉంటూ ఉంటాయి. అవి అనేక రకాల రోగాలకు కారణాలు అవుతాయి. లోపల ఉన్నది ఒకటి, బయటికి చెబుతున్నది ఒకటి. ఆ నిష్కలుషత్వాన్ని మనం పొందగలగాలి అంటే కోపాన్ని కోపంగా వ్యక్తం చేయలేదు, పరమ వైరాగ్యంతో వదిలేయి. అంటే అభ్యాసేనచ వైరాగ్యేనచ కౌంతేయ గృహ్యతే. అభ్యాసం, వైరాగ్యం. అలాగే ఒక భోగం ఏదో అనుభవించాలని అనిపించింది, నిజమే, ఆ భోగం ఎంతసేపు, ఎన్ని నిమిషాలు, దాని ప్రయోజనం ఏమిటి, దానికోసం ఎంత ఖర్చు పెట్టాలి. సుఖమల్పం బహుక్లేశ విషయ విషయగ్రాహిణాం రణాం అనంతం బ్రహ్మనిష్టానాం ఇది వేదాంత డిండిమక. అద్భుతంగా చెబుతారు శంకరాచార్య. నువ్వు ఏ సుఖం పొందాలనుకున్నా సరే, దేవేంద్రలోకానికి వెళ్ళి అప్సరలతో భోగాలు అనుభవించాలనుకున్నా సరే, చింతామణి పీఠం మీద కూర్చుందాం అనుకున్నా సరే, దేశ ప్రధానమంత్రి కాదు మొత్తం భూమండలానికే నువ్వు ప్రధానమంత్రి కావాలి అనుకున్నా సరే, ఆ సుఖం అల్పం అన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ అమెరికా అధ్యక్షులు కానీ ఎవరూ మనశ్శాంతిగా లేరు, మనకు తెలుసు. మనం ఎందుకు నిశ్చింతగా ఇక్కడ అయ్యప్ప గురించి మాట్లాడుకుంటున్నాం? మనం ముఖ్యమంత్రులం కాదు కాబట్టి. ఇప్పుడు వాళ్ళకంటే మనమే అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సర్వే ఒకలా, ఆ సర్వే ఒకలా, సర్వే జనా సుఖినోభవంతు అన్నట్టుగా ఉంది వ్యవహారం. నిద్రపట్ట మన మనకే పట్టట్లా, వాళ్ళకెలా పడుతుంది? అంటే పదవిలో ఉన్న వాళ్ళు ఎవరు సుఖంగా లేరని పోనీ ఇంకోటి ఆలోచించండి, పదవిలో ఉండగా కూడా సుఖంగా లేరు వాళ్ళు. ఎప్పుడూ శత్రువులు ఏం చేస్తారో అని భయమే. నాలుగు పార్టీలు కూడుతున్నాయంటే అమ్మో నా మీదకే వీళ్ళందరూ తయారవుతున్నారు, వీళ్ళు ఏం చేస్తారో అని భయమే. అసలు నాలుగు పార్టీలు కూడుతున్నాయంటే ఈ పెద్ద మనిషికి అంతమంది భయపడ్డారంటే ఈ పెద్ద మనిషి ఎంత గొప్పవాడు. పదహారు పార్టీలు కలుస్తున్నాయి అంటే ఒక ఆయనకి వ్యతిరేకంగా ఒక ఆయన చాలా గొప్పవాడు అయి ఉంటాడు కదా, లేదా పదహారు మంది కలవరు కదా. అది కూడా ఆలోచించాలి కదా. శంకరాచార్య స్వామి కాశీలో ద్వైతమా అద్వైతమా అని వాదాన్ని కూర్చున్నారట పండితులు. ఆయన అలాగే సవాల్ చేశారు, అద్వైతమే సిద్ధాంతం కాదనేవాళ్ళు రండి అన్నాడు ఆయన. నమ్మకం ఉంటే అలాగే అంటారు, అది అహంకారం కాదు, నమ్మకం అంతే. రండి, ఎందుకు వచ్చిన గొడవ తేల్చుకుందాం అన్నట్టు, వేదం ఏం చెప్పిందో తేల్చేద్దాం అన్నాడు. ఆయన్ని ఓడించడానికి ముప్పై మంది పండితులు వచ్చారండి కాశీలో, ముప్పై మంది. ఆయన ఒక్కడే ఉన్నాడు, బ్రహ్మచారి, వయసు ఇంకా ముప్పై ఏళ్ళు కూడా లేదు ఆయనకి, ఇరవై ఎనిమిది ఏళ్ళు ఎంతో కూర్చున్నాడు. ఆచమనం చేసి కేశవాయి స్వాగ కానీ అన్నాడు ఆయన. వెంటనే వాళ్ళు ఒక ఆయన అన్నట్టే, మేము ఇంతమంది ఉన్నాం, మమ్మల్ని గెలవగలవనే నువ్వు అనుకుంటున్నావా అన్నట్టే. వెంటనే ఆయన అన్నట్ట, ఒక్కడిని జయించడానికి ఇంతమంది వచ్చారు అంటే నేను జయిస్తానన్న నమ్మకం నాకుంది, మీరు కానీ అన్నాడు ఆయన. ఒక్కడిని జయించడానికి ఇంతమంది వచ్చారు అంటే నేనేమిటో నాకు అర్థమైపోతుంది, ఖచ్చితంగా జయిష్యామి అయం వాదం ఆరభే అన్నాడు ఆయన. నేను జయించినట్టే ఇంక మీరు నా మీరు ఓటమిని అంగీకరించారు మీరు. లేదా ఒక్క బక్క బ్రాహ్మణుడు జయించడానికి ఇంతమంది దేనికండి? మీ వయస్సుల ముందు నేనంత, మీ పాండిత్యం ముందు నేనంత. సత్యానికి మీరు భయపడుతున్నారు, నా వాదన సత్యం, సత్యానికి మీరు భయపడుతున్నారు, శంకరాచార్యకి భయపడడం లేదు.
మంచిది. ఇది తాత్వికమే కాదు, రాజకీయాలైన ఎంత ఎక్కడైనా ఒక మనిషికి వ్యతిరేకంగా పదహారు పార్టీలు కలుస్తున్నాయి అంటే ఆ ఒక మనిషి ఎంత గొప్పవాడో అర్థమైపోతుంది. అంటే దేనికి భయపడక్కల మనం నిజంగా ఏ శత్రుత్వాలు, ఆ ఒక మనిషి నిద్రపోవడం లేదు, ఈ పదహారుగురు నిద్రపోవడం లేదు, ఎవ్వరూ రాజకీయాల్లో ఉన్నవాళ్ళు నిద్రపోవడం లేదు, కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు నిద్రపోవడం లేదు, బ్యాంకుల అప్పులు వేల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళు ఎగ్గొట్టారు కానీ నిద్రపోవడం లేదండి. వాళ్ళ భార్యలకు తెలుసు ఆ విషయం, వాళ్ళనే నిద్రపోనివ్వట్లేదు వీళ్ళు. సుఖంగా లేరండి, శాంతంగా లేరండి. సంపాదించిన వాళ్ళు శాంతంగా లేరు, పదవుల్లో ఉన్న వాళ్ళు శాంతంగా లేరు. ఈ భోగాలు ఏవి మనం పొంది అనుభవిస్తున్నాం అనుకుంటున్నాం, వాటి గురించి ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తే ఈ భోగం మిథ్య, ఐదు నిమిషాలు మించి ఉండదు. ఆ కోట్లు ఏమైనా అక్రమంగా ఎవడనెత్తో కొట్టి సంపాదించినా అవి ఎక్కడో దాచడం కూడా కష్టం, మంచం కింద కూడా పెట్టాలి, ఎవరెప్పుడు వస్తారో తెలియదు. ఈడీ దాడులు, ఐడీ దాడులు చాలా జరుగుతున్నాయి ఈ మధ్య. అక్కడి నుంచి వాళ్ళకి జవాబు చెప్పుకోవాలి, పత్రికల్లో వేసేస్తారు, పెద్ద తలకాయ పెద్ద బొమ్మ వేసేసి. మనం పెద్ద కార్యక్రమం చేసినా వెయ్యరు, అవినీతి పని చేస్తే వేసేస్తారు ముందే, మొత్తం జిల్లా అనుబంధాల్లో కూడా వేసేస్తారు. అక్కడి నుంచి అందరికీ జవాబు చెప్పుకోవాలి, ఈసడించుకుంటారు అని ఇంత బాధ మనస్సులో కలుగుతుంటే నీ ఐదు వందల కోట్లు నీకు ఆనందం కలిగిస్తుందా మిత్రమా? ఆలోచించు, ఆలో ఆనందం కలిగిస్తుందా? అంతకంటే ఆటో డ్రైవర్ ఉంటాడు శుభ్ర శుభ్రంగా సాయంత్రానికి ఐదు వందలకు సంపాదిస్తాడు, అందులో మూడు వందలు అద్దెకి ఇచ్చేస్తాడు, వాడికి ఏం ఉండదు. అందులో వంద పట్టుకెళ్ళి శుభ్రంగా వాడికి రకరకాల సౌఖ్యాలు ఉంటాయి, చెప్తే బాగుండదు, వాడు అలవాటుకి వాడు ఉపయోగించుకుంటాడు, వాడి భ్రమ వాడిది. ఇంకో వంద పట్టుకెళ్ళి పెళ్ళాన్ని చేతిలో పెడతాడు, పులుసుకో రెండు చంపేస్తాను లేతే అంటాడు. వాడి భార్య మహాపతివ్రత, చెప్పినట్టు వింటుంది, మనకంటే అదృష్టవంతుడు. చచ్చినట్టు పులుసుకోర వండుదు, లేకపోతే చంపేస్తాడని తెలుసు. ఆ పులుసుకూర మొత్తం చట్టి వీడి నాకేస్తాడు, దానికి ఏం ఉంచడు, శుభ్రంగా తినేస్తాడు హాయిగా, నులక మంచం వేసుకుంటాడు, పడుకుంటాడు, రావో ఈ చందమామ అని పాడతాడు. ఇప్పుడు ఐదు వందలు సంపాదించిన ఆటో డ్రైవర్ సుఖంగా ఉన్నాడా, ఐదు వందల కోట్లు అక్రమంగా సంపాదించిన వాళ్ళు సుఖంగా ఉన్నారా? మీరే ఆలోచించండి, జీవితం అర్థమైపోతుంది. ద్వారా మనం ముందు నేర్చుకోవలసింది ఈ సంతృప్తి. ఈ సంతృప్తి మన అవసరాలు, ఆత్మకు అవసరాలు ఉండవా? శరీరానికి, మనస్సుకి, బుద్ధికైనా ఆత్మకు అవసరం ఉండదా? ఆ ఆత్మకు అవసరమే ధ్యానం అండి. ధ్యానం తప్ప మరో అవసరం లేదు ఆత్మకి. అది మనం చెయ్యాలి. అంటే మనం మనమే తగ్గించుకోవాలి ఖచ్చితంగా. అలా అప్పుడు క్రమంగా మీరు ఏ దీక్ష తీసుకున్నా హాయిగా ఉంటుంది అలాగా. అందుకని పరతత్వము కొల్చేదని ఇష్టసిద్ధికి అన్నాడు.